హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు పిల్లలు స్నాక్స్ ఏదైనా తినాలి అని అడిగినప్పుడు బ్రెడ్ అలాగే బంగాళాదుంపలతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. వీటిని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఐదు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి, పిల్లలు కడుపు నిండా తింటారు. ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మూడు బంగాళాదుంపలను తీసుకొని మెత్తగా ఉడికించిన తర్వాత పేస్ట్ లాగా వచ్చే విధంగా వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు బంగాళాదుంప పేస్ట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీకు పచ్చిమిర్చి వేసుకోవడం ఇష్టం లేదు అంటే పావు స్పూన్ కారం వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర తురుము, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఇవన్నీ కూడా బంగాళాదుంప పేస్ట్లో కలిసేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన మసాలాలన్నీ బంగాళాదుంప పేస్ట్లో కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బ్రెడ్ పీస్ తీసుకొని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప స్టఫ్ని బ్రెడ్ పైన పెట్టుకోండి. బ్రెడ్ పీస్ మొత్తానికి కూడా బంగాళాదుంప స్టఫ్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుంచి ఇంకో బ్రెడ్ పీస్ పెట్టి చపాతీ కర్రతో మెల్లగా రుద్దండి, ఊడిపోకుండా అంటుకుంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎన్ని బ్రెడ్ పీసులు అవసరం పడతాయో అన్నింటికీ కూడా ఈ విధంగా బంగాళాదుంపను స్టఫ్ చేసి కట్ చేసుకున్న తర్వాత షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగాక స్టవ్ని సిమ్లో పెట్టి బ్రెడ్ పీసులను ప్యాన్లోకి తీసుకొని బాగా వేగనివ్వండి. బ్రెడ్ పీసులు వేపుకుంటున్నప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టి వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేశారంటే మాడిపోతాయి. ఈ విధంగా బ్రెడ్ పీసులు ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని ఇటువైపు కూడా ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ప్రాసెస్లోనే మిగిలిన బ్రెడ్ పీసులను కూడా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా వేడి వేడి బ్రెడ్ కట్లెట్ మనకు రెడీ అయింది. వీటిని టమాటా కచప్తో సర్వ్ చేసామంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకటికి రెండు అడిగి మరీ కడుపు నిండా తింటారండి, అంత రుచిగా ఉంటాయి. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన బ్రెడ్ కట్లెట్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈసారి పిల్లలు స్నాక్స్ అడిగినా లేదా ఈవినింగ్ స్నాక్ లాగా ఏదైనా ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఇలా బ్రెడ్ కట్లెట్లను ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.